ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే, see, as far as love అన్న దీని మీద చూసుకుంటే, నేను నా సాలిడ్ నమ్మకం ఏంటంటే, I'm not fit to be loved. Fit to be loved అని మీరు ఎందుకు అనుకుంటున్నారు అని అంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఒక అమ్మాయిని మీరు దృష్టిలో పడాలంటే ముందు ఆకర్షణ అనేది చాలా ఇంపార్టెంట్. దాని తర్వాతే నెక్స్ట్ పద్ధతి ఏమిటి, ప్రవర్తన ఏమిటి, మాట తీరు ఏమిటి, సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఏంటి, ఇవన్నీ బయట. సో నన్ను చూసిన వెంటనే ఏ అమ్మాయి లవ్ చేయదు, because I'm very odd looking. ఓపెన్గా చెప్తున్నా. ఇదొకటి. రెండు, లేదు అంటే ఎంత ఆడ్ లుకింగ్ ఉన్నా పర్వాలేదు, స్టింకింగ్లీ రిచ్ అన్నారనుకోండి, దాన్ని అది లేదు, మన చిరిగిపోయిన కోట్లు కూడా లేవు, ఇంకెలా పడతారు?
అట్లా కాదు కాదు, నువ్వు చాలా you are trying to be modest, very modest. అంటే you're good looking, bad looking కాదు, అట్లీస్ట్ పోనీ గుడ్ లుకింగ్ కాకపోతే బ్యాడ్ లుకింగ్ కాదు, first point. Second thing, your behaviour very nice, చాలా మోడెస్ట్, మర్యాదగా ఎదుటి వాళ్ళని గౌరవించడం కానీ ఎదుటి వాళ్ళతో బిహేవ్ చేసే విధానం కానీ బాగుంటుంది. సో ఆబ్వియస్గా ఎనీబడి will like చేయరు అనేది ఏం లేదు, చేయకూడదు అనేది ఏం లేదు, చేయొచ్చు. బట్ నువ్వు చెప్పినట్టు ఎవరి కంటికి ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది, అంతే.
It's different. ఒక్కొక్కరికి ఒక్కొక్క, ఇప్పుడు 7 రంగులు, దాంట్లో the oddest రంగు నచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
అవును.
So it's a different thing.
అంటే జనరల్గా ఎందుకు అడుగుతారంటే ఈ క్వశ్చన్స్, మా ఆర్టిస్ట్ నువ్వు, తను పాటలు పాడుతుంది, అసలు ఏంటి సినిమా ఇండస్ట్రీలో అంటే ఏ హీరోయిన్ తగులుకోవాలి కానీ సింగర్ ఎంత పట్టుకున్నారు అనేది.
సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు సింగర్ చాలా మందికి అర్థం కూడా కాదు. ఎందుకంటే అసలు singer and artist mix అవడం అనేది అసలు ఎక్కడ కలవడం కూడా జరిగేది.
చంద్రబోస్ గారు is a lyric writer, ఆవిడేమో dance Master, Suchi dance.
dance master. వారు రాసిన మాటకి
వీళ్ళు ఇద్దరికి ఎప్పుడు కుదిరింది నేను అడిగారు, ఏమై మీకు ఎట్ట కుదురుతుంది అసలు సెట్లోకి రారు కదా, లిరిక్ రైటర్ సెట్కి రారు, ఈ అమ్మాయిని ఎక్కడికి చూసావు ఎప్పుడు చెప్పేది అంటే ఇది అయిపోయింది సార్ అంటాడు.
వారు చెప్పారు, మేడం చెప్పారు కదా, దట్ నేనేదో సాంగ్ కంపోజిషన్కి డాన్స్ మాస్టరు, వారు రాసిన లిరిక్ నన్ను బాగా ఆకర్షించింది, దాంతో వారితో మాట్లాడడం జరిగింది అని చెప్పేసి అన్నారు.
దుర్మార్గులు, నాకు తెలుగు రాదనేది అటువంటి అన్నీ తెలుసు. తర్వాత నాకు ఫస్ట్ సినిమా నాకు మన్మ సామ్రాజ్యం చేసింది తను వచ్చి అసలు మొత్తం ఒక 4 సాంగ్స్ అయ్యేదాకా కంటిన్యూస్ సాంగ్స్ చేసాం 15 రోజులేమో.
ఓకే,
4 సాంగ్లు అయ్యేదాకా అరవై మాట్లాడేది, అందరికీ అరవ పిల్ల తెలుగు రాదనుకునేవాడు. ఓ రోజు ఏదో ముళ్ళు గుచ్చుకుంది, ఇక్కడ ముళ్ళు గుచ్చుకుంది, అప్పుడు తెలుగు వచ్చేసింది. అమ్మా అయ్యా నేను చచ్చిపోతున్నాను మొదలెట్టాను.
తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చినాక అప్పుడు తెలుగు రావటం. ఆ తర్వాత చాలా సినిమాలు చేసింది. బట్ నాలెడ్జ్ తెలుగు అంటే ఇష్టం, చాలా ఇష్టం,
అది భాషలో ఉన్న ఒక అందం, మన తెలుగు భాషలో ఉండడం. అందుకే పెద్ద పెద్దవాళ్ళు కూడా అన్నారు తెలుగు అన్నది చాలా తీయటి ఇదని చెప్పేసి.
అందంగా ఉంటుంది అది, మాట్లాడితే ఫ్లో ఉంటుంది, ఫ్లో ఉంటుంది.
మనకి ప్రతి అక్షరం అంటే ఇప్పుడు ఇవాళ మన భాష గురించి మనం మాట్లాడుకునేసరికి చాలా మనం ఏదో దాన్ని వేరే అందనంలో పెడుతున్నాం, ఒక స్థాయిలో పెడుతున్నాం. But you know every alphabet is so sweet. మీరు if you take Tamil or Malayalam, అదేదో కొంచెం గడగడ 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 అని ఒక రిధం కొట్టినట్టు ఉంటుంటుంది. ఇది అక్కడ మన భాష అలా ఉండదు. It's very sweet and flowy. ఇది
తెలుగు ఒకటి, హిందీ ఒకటి, బెంగాలీ ఒకటి, Urdu
Urdu Urdu is also so beautiful అసలు ప్యూర్
చాలా ప్యూర్ ప్యూర్ ఉర్దూ. హిందీ కంటే ప్యూర్ ఉర్దూ అయితే ఫ్లో వెళ్ళిపోతుంది.
ఫ్లో బ్రహ్మాండంగా ఉంటుంది.
బాలు గారికి మీకు ఏంటి మంచి అనుబంధం ఉంది కదా మొదటి నుంచి.
సార్ మా sir
It is very unfortunate మన
నేను అగైన్ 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 ఈ ప్రపంచాన్ని నేను వదిలి వెళ్ళే వరకు ఆ గిల్ట్ అన్నది నాలోనే ఉంటుంది. దట్ వారి డిమైస్కి తెలిసి తెలియకుండా నేను ఒక కారణం. ఎందుకంటే ఆయన నాకు ఫోన్ చేశారు. నేను అప్పుడు రామోజీ ఫిలిం సిటీలో అమ్మ అనే సీరియల్ చేస్తున్నాను. నాకు తెలుసండి, పీక్ కోవిడ్ పీరియడ్, నాకు తెలుసు మీరు అక్కడ ఉన్నారు. And I know for last 30-35 days మీరు వర్క్ చేస్తున్నారు. అక్కడ ఏంటి పద్ధతి ఏంటి, what are the precautions, ఎవరెవరు ఉన్నారు, ఎవరు లేరని మా ఒక్క unit. Then he was asking basic food ఏంటి, ఎలా చేస్తున్నారు, ఏది పెట్టారండి, అవుట్డోర్ షూటింగ్లు చేస్తున్నారా, చేస్తున్నా, మరి అక్కడ ఏం చేస్తున్నారు, ఇది మన ఈ దోమలు కొట్టే మందు లాంటిది ఏదో పట్టుకొస్తున్నారు సార్, అది కొడుతున్నారు, మరి అది అంతసేపు ఉంటుంది అవుట్డోర్? లేదు సార్, ముందు అసలు అనుకున్న ప్లేస్ అంతా కొడుతున్నారు, తర్వాత విండ్ ఫ్లో దగ్గర నుంచి దూరం నుంచి అది చేస్తున్నారు. సో that you అప్పుడు చెప్పారు, ఇలాగా అడుగుతున్నారు. నేను with all respect to ETV వాళ్ళ ఇది సార్, మాకే ఇంత జాగ్రత్తలు తీసుకుంటున్నప్పుడు మీకు ఇంకా జాగ్రత్తలు తీసుకుంటారు అన్నమాట. ఆ మాట మీద చాలామంది తర్వాత నన్ను అడిగారు, ఏమయ్యా ఇలా చేసేవని. పాపం వాళ్ళందరికీ ఈయన చెప్పిన మాట ఒకటే, సుధాకర్ అక్కడ ఉన్నాడు, సుధాకర్ వర్క్ చేస్తున్నాడు, సుధాకర్తో నేను మాట్లాడాను, I'm confident. So not only for the family, not only for his fans or వారి సినిమా ప్రపంచానికి కానీ
సంగీత ప్రపంచానికి, సినిమా ప్రపంచానికి
అందరికీ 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 నేను వ్యక్తిగా ఆయన తెలియదు, అది రైటా రాంగ్, బట్ నాకెందుకో ఆ గిల్ట్ ఉండిపోయింది నాలో.
అంటే మనం గిల్ట్ ఉండటమే కానీ బట్ 100% మనం కాదు కదా. జరిగింది చెప్పాము, అది జరుగుతుందని కాదు. ఇప్పుడు మీకు 35 రోజులు మీరు ఉంటే మీకు ఎవరికి రాకుండా ఒకే రోజు ఉన్న వాళ్ళకి ఎట్లా వస్తుంది అది?
అది తెలియదు. అది అంటే దేనికైనా అంటారు కదా, కర్తాక్రియ అన్నది ఇంపార్టెంట్.
అంటే
కర్త నేనయ్యానేమో అని అది ఒక భావన, భావనని కాదు, it is. ఎందుకంటే నాకు తర్వాత వారు కాలం చేసిన తర్వాత అందరూ మాట్లాడుతున్నప్పుడు అందరూ నువ్వు చెప్పేవు కనుక ఆయన వచ్చారు అన్నది. సో అది ఎందుకో తెలిసి తెలియకుండా
అటువంటి ఉన్నది చెప్పాను తప్ప నేను కొత్తగా ఇప్పుడు రామోజీరావు గారికి చేద్దామనో ఈటీవీకి చేద్దామనో మీరేం చెప్పలేదు కదా. మీరు వచ్చి ఆయన పాడండి అని మనం ఏం అనలేదు కదా. సో ఆ గిల్ట్ అక్కర్లేదు, బట్ ఉంటుంది మనిషిగా, అందులో అంత క్లోజ్ మనిషి కదా.
మాకంటే ఆయన మీ అందరికీ బాగా తెలుసు.
మనం రోజు మాట్లాడుకునే వాళ్ళం రోజు.
అదే యాజ్ అ సింగర్గా, యాజ్ అన్ యాక్టర్గా, యాజ్ అ ప్రొడ్యూసర్గా, యాజ్ అ మ్యూజిక్ డైరెక్టర్గా, ఇవన్నీ వారు ఒక ఉన్నత శిఖరంలో ఉన్నారు. బట్ ఈ స్థాయి దీంట్లో వారి మంచితనం అన్నది ఇంకో శిఖరం. So as a singer, for మామూలుగా మ్యూజిక్ లవర్స్ అందరికీ they miss the singer. వ్యక్తిగా పరిచయం we miss that good person, that
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.